అవుతుంది కాబట్టి పేర్లన్నీ కూడా నేను పేర్లు చెప్పటం లేదు. పెద్దలు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పెద్దలు, సోదరీమణులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. బస్సు యాత్రలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా ఆనందంగా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు పరిపాలనా విధానాన్ని మనందరం కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన, ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అనేక మంది పరిపాలనలు చూశారు. చాలా సంవత్సరాలు గడిచినాయి. ప్రజల్లో ఈ రకమైనటువంటి పరిపాలనా విధానాలు మనం ఏనాడు కూడా చూడాల. సమాజంలో పేదరికాన్ని నిర్మూలన చెయ్యాలి అని చెప్పి కంకణం కట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి. మాట అంటే సరిపోదు, మాట అంటే సరిపోకుండా ప్రతి ఒక్క ఇంటిలోకి ప్రవేశించి పరిపాలన అందించినటువంటి మహానుభావుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కొక్క స్కీము నవరత్నాల ద్వారా చదువుకోవటం అంటే మీరందరూ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వటమే కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి చదువుకోవాలి అంటే ఏ రకంగా సహాయం చేశాడో మీ అందరికీ తెలుసు. చిన్న అంగన్వాడీ దగ్గర నుంచి ఏ స్థాయిలో చదువుకున్నా ఆ స్థాయి మొత్తానికి కూడా ప్రభుత్వ సహకారంతో ఈనాడు మనం పిల్లలందరినీ కూడా చదివించుకుంటున్నాం అనే విషయాన్ని మనం జీవితంలో కూడా మర్చిపోకూడదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అట్లానే వైద్యం కూడా ఏనాడైనా జరిగిందా? ఈనాడు మరి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో, ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఏ ఇబ్బంది వచ్చినప్పటికి కూడా వైద్యం మొత్తం కూడా ప్రభుత్వ సహకారంతో ఈనాడు వైద్యాన్ని పొందుతున్నాం. మనందరం కూడా ఎంతో ఆరోగ్యంగా కూడా జీవించాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారి పరిపాలనా విధానం కొనసాగుతుందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నా. మరి మీరు ఏనాడు కూడా మర్చిపోలేం. పరిపాలన అంటే మాటలతో జరిగే పరిపాలన కాదు.
ఈనాడు విద్యా వైద్యమే కాకుండా పేదలు మరి ఈనాడు బస్సు యాత్రలో వెనకబడినటువంటి తరగతులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరం కూడా మేమందరం కూడా మరి ఏ పదవుల్లో ఉన్నామో ఈ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ అందరం కూడా పదవుల్లోనే ఉన్నాం. గతంలో ఏనాడు కూడా ఇన్ని పదవులులో ఉన్నటువంటి పరిస్థితులు లేవు. ఈనాడు 70% మంత్రిమండలిలో కానీ అట్లానే ఎమ్మెల్యేలో కానీ రకరకాలైనటువంటి ఎమ్మెల్యేలో తక్కువ ఉంటాయి, ఎందుకంటే రిజర్వేషన్స్ అమల్లో ఉంటాయి కాబట్టి రిజర్వేషన్స్ ప్రకారం కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా తొందరగానే చెప్తాను. మరి మనం ప్రతి జిల్లా పరిషత్తులో కానీ పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ అందరికీ కూడా ఈనాడు సగభాగం పైగా మనం బీసీలమే పరిపాలిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు పరిపాలన అంతా కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి బీసీలు, ఎస్సీలు, మైనార్టీల చేత పరిపాలన కొనసాగిస్తున్నాడనే విషయాన్ని మనం ఎవరూ కూడా మర్చిపోకూడదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈనాడు ఎలక్షన్స్ వచ్చినాయి, మనకి ఏ రకమైనటువంటి పరిపాలన కావాలి? గతంలో ఏనాడు జరగనటువంటి పరిపాలనా విధానానికి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని మనం జీవితంలో కూడా ఎవరు కూడా మర్చిపోకూడదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ పరిపాలన మరలా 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 కూడా వచ్చేటట్టయితేనే మన జీవితాలులో మార్పు వస్తుంది. పేదరికాన్ని నిర్మూలన చేయటం అంటే ఒక్క 5 సంవత్సరాల్లోనే సరిపోదు. వాళ్ళ జీవితాలు మార్పు రావాలంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ పిల్లలందరూ కూడా ఉద్యోగస్తులు అవ్వాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళ కుటుంబాలు నిలదొక్కుకోవాలి, ఎక్కడా కూడా అద్దెకుంట్లో ఉండేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఆ రకంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తూ మన జీవితాల్ని బాగు చేసేటటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనకు కావాలని చెప్పి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి తెలుగుదేశం ఈనాడు గతంలో రాజశేఖర్ రెడ్డి గారి టైం దగ్గర నుంచి 2 మాటలే చెప్తాను, ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. మనం ఈ నియోజకవర్గంలో పద్మశాలీలుగా ఉన్నటువంటి వాళ్ళు గోలి వీరాంజనేయులు గారు, అట్లానే 2 సార్లు నేను, ఒకసారి కాండ్రు కమల, 4 సార్లు కూడా రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో పద్మశాలీలకి ఈ నియోజకవర్గం టిక్కెట్ ఇవ్వటం జరిగిందనేది కూడా తెలియజేస్తా ఉన్నా. 4 సార్లు కూడా మీరు గెలిపించారు.
అట్లానే ఇవాళ 2 సార్లు రామకృష్ణారెడ్డి గారిని గెలిపించారు. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గాన్ని ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా మరి మీరు ఏనాడు చూడనటువంటి అభివృద్ధిని మరి ఈ నియోజకవర్గంలో రూపురేఖలే మారిపోయినాయి ఎంపించి కూడా తెలియజేస్తా ఉన్నా. వాస్తవం నియోజకవర్గం మొత్తం కూడా రూపురేఖలు ప్రతి అవసరాన్ని కూడా దృష్టి పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఇవ్వటం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి చాలామంది పెద్దలు మాట్లాడవలసినటువంటి వాళ్ళు ఉన్నారు. మనం ఈనాడు మరి ఒక చేనేత బిడ్డకి రామకృష్ణారెడ్డి గారిని ఆపి ఇవాళ మరి చిరంజీవి గారికి టికెట్ ఇచ్చే దాంట్లో ఆయన చూపించినటువంటి చొరవని మనం ఎవరూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే రాష్ట్రంలో చేనేతకి సంబంధించినటువంటి వాళ్ళు 2వ 3వ సీట్లు ఇవ్వగలుగుతారు. అవన్నీ కూడా అనేక ప్రాంతాల్లో చేనేత వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సహకారం మనం ఈ పార్టీకి ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ అందరూ కూడా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, అన్ని వాళ్ళందరూ కూడా ఈ